హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. సో నేనైతే ఇప్పుడు ఒక హెయిర్ ఆయిల్ అనేది తయారు చేసుకుందామని చెప్పి మా గోరింటాకు చెట్టు దగ్గరికి వచ్చాను. సో ఆ హెయిర్ ఆయిల్ ఎలా చేయాలి ఏంటన్నది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో దానికి కొన్ని అంటే ఆకులు కావాల్సి ఉంటుంది. సో అవన్నీ మా ఇంటి దగ్గరే ఉన్నాయి, అన్నీ చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇదైతే గోరింటాకు. ఫస్ట్ అయితే మనం గోరింటాకు అనేది కోసుకుందాము. అలాగే తర్వాత కరివేపాకు, అలాగే ఇక్కడ మునగాకు, ఇది మునగాకు. సో ఫస్ట్ ఈ మూడు ఆకులు కోసుకుందాము. తర్వాత పక్కింట్లో అంటే మా ఇంట్లో లేదా చెట్టు, మందారం చెట్టు, సో అది కూడా వెళ్ళి తీసుకొద్దాము, ఓకేనా?
కరివేపాకు మన హెయిర్ అనేది బ్లాక్ కావడానికి బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అలాగే గోరింటాకు మన హెయిర్కి మంచి షైనింగ్ని అలాగే మంచి కలర్ని ఇస్తుంది. సో మునగాకు అంటే ఖచ్చితంగా మనం తినే ఫుడ్లో మునగాకు అనేది వేసుకుంటే అది మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అలాగే మన హెయిర్ కూడా చాలా మేలు చేస్తుంది.
ఆకు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. నిజంగా ఇది తినే ఆకు అయితే తినుంటే బాగుండేది అనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడు గోరింటాకు పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ దంచుకొని పెట్టుకునే ఓపిక అయితే లేదు. సో కరివేపాకు అయితే ఇలా ఉంది, అన్నీ ఇప్పుడు కోస్తున్నాను అనమాట. సో చాలా వరకు నేను కోసేసాను గోరింటాకు అయితే. సో ఇప్పుడు కరివేపాకు అనేది కోసుకుందాము. సో ఇదంతా ఇంకా అలాగే ఉంటుంది, ఎవరైనా కావాలనుకుంటే వచ్చి పీక్కొని వెళ్ళొచ్చు. అంటే మా ఊరి దగ్గర ఉండేటోళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, సో వాళ్ళు ఎవరో ఒకరు వస్తారనమాట. ఆకైతే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. సో నేను ఇదైతే ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను. చాలామంది ఇది వాడుతున్నారంట మా వాళ్ళు నాకు చెప్పారు, నాకు మొత్తం బట్టతల వస్తుంది అంటే ఇలా హెయిర్ ఆయిల్ అనేది వాడు, సో నీకు హెయిర్ అనేది మంచిగా పెరుగుతుంది అని చెప్పి. సో అందుకే ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైము. ఇప్పుడు మునగాకు కోసుకుందాం మనం. చూడండి ఇక్కడ ఆకైతే కోస్తున్నాను. ఒకప్పుడు మా ఆయమ్మ వచ్చి బాగా కోసుకెళ్ళేది బేస్మెంట్లో ఉన్నప్పుడు. ఇప్పుడు ఎవరు రావట్లేదు. పైగా ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఇదంతా బాగుంది ఫ్రెండ్స్. ఆకు అనేది బాగా మంచిగా వచ్చింది అనమాట. చూడండి ఆకైతే కోసేసాను. ఇప్పుడు వెళ్ళి మనము ఇదంతా కడిగేసుకుని మంచిగా ఆరబెట్టుకుందాం, ఓకేనా? ఇది మా కలబంద చెట్టు. మనం కావాలి అనుకుంటే కలబంద కూడా యాడ్ చేసుకోవచ్చు అంట. ఇది హెయిర్ గ్రోత్కి ఏం పనిచేయదు కానీ అంటే హెయిర్ అనేది సిల్కీగా అంటే మంచిగా ఉంటుందంట, సో సాఫ్ట్గా అని. సో అందుకని చెప్పి ఇక్కడ నేను ఇదనేది తీస్తున్నాను.
దీంట్లో ఒక ఎల్లో కలర్లో ఒక లిక్విడ్ అయితే వస్తుంది. ఇది మంచిది కాదంట ఫ్రెండ్స్, ఇది చాలా హార్మ్ఫుల్ అంట. సో ఇది ఈ ఎల్లో కలర్ అంతా వెళ్ళిపోయాక ఇది కడిగేసి మనము దీన్ని అనేది యూస్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ పక్కన పెట్టేస్తున్నాను, నిన్న యూస్ చేశాను అనమాట. హెయిర్కి అనేది అప్లై చేసుకున్నాను ఇది. అలాగే చక్కెర ఇంకొకటి తీసుకున్నాము. ఇక్కడ పక్కన పెట్టేస్తే మొత్తం అంతా పోతుంది. చూడండి కలమంద ఎంత బాగుందో. సో అది అయిపోయి అవంతా మొత్తం దాని నుంచి లిక్విడ్ అనేది వచ్చేలోపు మనము ఇందాక మునగాకు పీకాం కదా, సో అది అనేది క్లీన్గా కడిగేసుకొని ఆరబెట్టుకుందాము.
ఇక్కడ మునగాకు అయితే మొత్తం క్లీన్గా వలిచి నీళ్ళలో అనేది వేసుకుంటున్నాను. చాలామంది మునగాకు కూడా వాడతారా అని అడుగుతారేమో. సో నాకు మా వాళ్ళు చెప్పారు. సో మునగాకు మన హెల్త్కి అలాగే మన హెయిర్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందంట.
ఇక్కడ ఆకైతే కడిగేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చున్నీ పరిచాం కదా, ఇందులో వేసేసుకుందాము. ఈ ఆకంతా ఆరబెట్టేసుకుందాం కొద్దిసేపు.
ఆకులపైన డస్ట్ ఉంటుంది కదా, సో ఆ డస్ట్ పోవటానికి అని చెప్పి ఇక్కడ కడిగి ఆరేస్తున్నాను నేను.
ఇప్పుడు నేనైతే మా పక్కింటి వాళ్ళ దగ్గర, మా పక్కింట్లో మందారం ఆకు ఉంది. సో అది దొంగతనం చేయడానికి వెళ్తున్నాను. వీలైతే వీడియో తీస్తాను చూడండి. ముస్లాం ఉంది, అసలు కోసుకొని ఇవ్వదు ఫ్రెండ్స్ ఆమె. సో చెట్టు అయితే అక్కడ ఉంది.
ఒకప్పుడు మా ఊర్లో ఎక్కడ చూసినా కూడా మందారం చెట్లు ఉండేవి. ఇప్పుడు అస్సలు ఎక్కడ కనిపించట్లేదు. ఉండే ఒక చెట్టు ఎదురింటి మామ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి కోసుకొని వచ్చాను ఫ్రెండ్స్ నేను. నాకైతే
మొత్తానికైతే కోసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ముసలాం ఉంది, పెద్ద శాడిస్ట్ ఇది, మనదైతే తీసుకుపోతుంది కానీ ఆమెదైతే ఇవ్వదు. సో అందుకే దొంగతనంగా కోసుకొని రావాల్సి వచ్చింది. దొరికిందే ప్రసాదం, కొంచెమే ఉంది, ఇంకా చాలే అన్నట్లు తీసుకొచ్చాను. ఈ టెన్షన్లో చూడండి మొగ్గలన్నీ కోసుకొని వచ్చేసాను. ఇవి వాడచ్చో లేదో నాకు తెలీదు, బట్ అవైతే పక్కన పడేస్తున్నాను. దొంగతనం చేయాలన్నా కూడా మనకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు ఫ్రెండ్స్, నేర్చుకోవాలి దొంగతనం చేయడం కూడా. సో ఇది కొంచెం ఆరితే సరిపోతుంది. నేను మంచం అనేది ఎండలో జరుపుతాను, తర్వాత చూపిస్తాను.
ఇక్కడ ఆకులపై చెమ్మ తొందరగా పోవడానికి అని చెప్పి నేను ఎండలో పెడుతున్నాను. సో ఖచ్చితంగా ఇదైతే కడుక్కోవాలి ఫ్రెండ్స్.
ఇక్కడ ఎండలో అయితే ఆరబెట్టాను ఫ్రెండ్స్. ఇవి ఆరిపోయిన తర్వాత మన ప్రాసెస్ అనేది కంటిన్యూ చేద్దాం, ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, ఎల్లో కలర్లో లిక్విడ్ అంతా వచ్చింది. ఇప్పుడు ఇవి క్లీన్ చేసుకొని మనం కట్ చేసుకొని నూనెలో అయితే వేసుకుందాము. ఇలాంటి ఐరన్ కడాయిలో అయితే మనం చేసుకోవాలి. ఈ పెనం అయితే ఆయిల్కి అయితే మంచిగా ఉంటుందంట. సో అందుకే నేను దీంట్లో చేస్తున్నాను, ఓకేనా. ఇక్కడ నీట్గా ఎడ్జెస్ అనేటివి కట్ చేసుకొని, అలాగే సైడ్ ముళ్ళులు ముళ్ళులు ఉంటుంది కదా, అది కూడా కట్ చేసుకొని నేను ఇక్కడ ముక్కలుగా కట్ చేసి పెనంలో అనేది వేస్తున్నాను. ఐరన్ కడాయి అయితే మన హెయిర్కి అనేది చాలా బాగా ఉపయోగపడుతుందంట ఫ్రెండ్స్. నార్మల్గా అల్యూమినియం ఉంటాయి కదా, సో అవి హెయిర్కి చాలా హార్మ్ఫుల్ అంట. సో అందుకని చెప్పి ఈ ఐరన్ కడాయిలోనే నేను చేస్తున్నాను. సో ప్రాసెస్ అంటే మనం ఆయిల్ ఇలా కాంచుకొని పెట్టుకున్న వాళ్ళు ఇలా పెద్దది ఐరన్ కడాయి తీసుకోవాలి, ఓకేనా. ఇక్కడైతే ముక్కలుగా కట్ చేసి పెనంలో వేసేసాను. ఇప్పుడైతే ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ స్టవ్ పైన కడాయి పెట్టేశాను. తర్వాత ఆయిల్ అనేది వేస్తున్నాను. సో నేనైతే హాఫ్ లీటర్ ఆయిల్ అనేది తీసుకున్నాను. అందులో మెంతులు అలాగే చెక్క లవంగ ఈ రెండు మన హెయిర్కి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది కాకుండా ఇచ్చింగ్ అనేది ఉంటుంది కదా, దురదలు ఇలాగా, సో దానికి కూడా బాగా పనిచేస్తుంది. ఇక్కడ వన్ బై వన్ నేను వేసాను. ఫస్ట్ మెంతులు వేసాను, తర్వాత చెక్క లవంగాలు వేసాను, తర్వాత అలోవెరా ఉంటుంది కదా, సో అది వేసి, తర్వాత ఆకులన్నీ కడిగేసుకున్నాం కదా, అది వేసిన తర్వాత ఆనియన్ వేసాను. ఆనియన్ ఇంకా చాలా సన్నగా ఉంటాయి కదా, అవి వేసామంటే ఇంకా చాలా మంచిది. అందులో సల్ఫర్ అనేది ఎక్కువగా ఉంటుందంట. సో దానివల్ల మన హెయిర్ అనేది మంచిగా పెరగటానికి, స్ట్రాంగ్గా ఉండటానికి పనిచేస్తుంది. సో ఇక్కడ మనం చూడండి, ఇలా బ్లాక్గా అయ్యేంత వరకు అవన్నీ మరిగించుకోవాలి. తర్వాత ఆయిల్ చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో. సో ఈ ఆయిల్ అంతా కూడా మంచిగా చల్లగా అయిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ ఉంటుంది కదా, సో దానికి తీసి మంచిగా స్టోర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగా యూజ్ అవుతుందంట. నేనైతే యూజ్ చేయలేదు, కాకపోతే యూజ్ చేద్దామన్నట్టు ఎలాగో చేస్తున్నానని వీడియో అనేది తీస్తున్నాను. సో ఎవరికైనా ఉపయోగపడుతుంది అన్నట్టే తీసాను ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే హెయిర్ అంటే చాలా ఇష్టం, సో అందుకే ఇది ట్రై చేద్దామని చెప్పి చేశాను. మంచి హెయిర్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్ అందరికీ.